హాయ్, అందరికీ నమస్కారం. ఇంట్లో వంటలు చేయకపోయినా మేమేం తిన్నామో చూపించడం బడాయి నాకు అలవాటైపోయింది. అయితే ఏంటంట, వీడియో తీసే నా ఓపిక, చూసే మీ ఓపిక. చెరీస్ చూశారు కదా, నిన్న ఊరు వెళ్ళినప్పుడు కనబడితే తెచ్చాము. ఈ మధ్య ఇక్కడెక్కడ కనిపించలేదు హైదరాబాద్లో.
ఒక ఆనియన్ కూడా ఇయ్యవా అఖిల?
ఇక్కడేదో వంటకం జరుగుతుంది అని అనిపిస్తుంది కదా. మా అపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళ ఇంట్లో కుక్వేర్ డెమాన్స్ట్రేషన్కి వచ్చారు, వాళ్ళు చూపిస్తున్నారు, మేము చూసామన్నమాట. నూనె అవసరం లేదు, నీళ్లు కూడా అవసరం లేదు. ఆశ్చర్యంగా అనిపించింది నాకు. ఒక నిమిషం ఆలోచిస్తే అనిపించింది, వెజిటబుల్స్లలో న్యాచురల్గా మాయిశ్చర్ ఉంటుంది కదా, దాంతో కుక్ అయిపోతుంది, that's fine. ఇక్కడ మా మ్యాటర్ ఏంటంటే గిన్నె మాడకూడదు కదా హీట్ చేసినప్పుడు, నీళ్లు కానీ ఆయిల్ కానీ లేకుండా, అండ్ న్యూట్రియంట్స్ ఎక్కువగా లూజ్ అవ్వకూడదు, అది కూడా ఇంపార్టెంట్. బాగా అనిపించింది ఆలోచన, కానీ బడ్జెట్ ఫ్రెండ్ కాదు నాకైతే. That's fine. ఇంకా దానికి ఎక్కువ వెయిట్ ఇవ్వద్దు, బడ్జెట్ ఫ్రెండ్లీ కానప్పుడు, నేను కొనలేనప్పుడు అంత ఆలోచించవద్దు. దొరికిన పద్ధతిలో, అలవాటున్న పద్ధతిలో తిందాము అని అనుకున్నాను. ఇంకా అప్పుడు అనిపించింది, అందని ద్రాక్ష పుల్లనా అని అనుకోవడం కోసం, అబ్బా పోనీలే, ఆ వెజల్స్ అన్నీ వెయిట్ ఉన్నాయి, నాకెందుకు అంత బరువు మోయడం అని అనుకున్నాను. బాగానే ఆలోచించాను కదా, కరెక్టే కదా. Thank you for watching. Okay.